హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my channel. ఈరోజు నేను మినపసున్ని ఉండలు తయారు చేశానండి. మినపసున్ని ఉండలు చాలా హెల్దీ అండి తినడం. దాన్ని ఎలా తయారు చేశామో చూద్దాం. ముందుగా కేజీ మినుములు తీసుకుని వాటిని ఒక బాండి పెట్టి అందులో వేసి దోరగా వేయించుకోవాలండి. వేగడానికి కొంచెం టైం పడుతుంది, అయినా పర్వాలేదు. వేగిదాకా ఉంచి దాన్ని ఒక దాన్ని తీసుకుని ప్రెస్ చేస్తే అది లోపల వేగినట్టు తెలియాలండి. ఒకవేళ తెల్లగా ఉంటే అది వేగలేనట్టు అర్థం. తరువాత వాటిని తిరగలిలో వేసి తిప్పుతూ ఉండాలండి. అలా తిప్పితే బద్ద అవుతుంది. తిరగలి మా బాబు తిప్పుతున్నాడండి, మా పాప వేస్తుంది. వాళ్ళు చాలా ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు తిరగలి తిప్పడానికి. అలా తిప్పిన తర్వాత అవి బద్దగా అవుతాయి. వాటిని ఒక చేటలో వేసుకుని దానిలో ఉన్న పొట్టునంతా చెరిగేసుకోవాలండి. ఆ పొట్టు చెరిగేసిన తర్వాత అందులోనే కొంచెం బియ్యం వేపుకుని ఆ బియ్యాన్ని మినుముల్ని కలిపి మిల్లుకు పంపించి మెత్తని పొడిలా చేయించానండి. తక్కువ క్వాంటిటీ అయితే మనం మిక్సీలో పెట్టేసుకోవచ్చు. నేను ఎక్కువ చేశాను కాబట్టి మిల్లుకు పంపించాను. తర్వాత అందులోనే ఒక అరకిలో బెల్లాన్ని మిక్సీ పట్టుకుని మెత్తగా అందులో కలుపుకోవాలండి. తర్వాత దానిలో వేడి వేడి నెయ్యి వేసుకుని ఉండలు చుట్టుకోవాలండి. ఒకవేళ బెల్లం ఎక్కువ కావాలి అనుకుంటే ఇంకొక పావు కిలో బెల్లం వేసుకోవాలి. తర్వాత వేడి వేడి నెయ్యి వేసి ఉండలు చుట్టుకోవాలండి. నెయ్యి వేడిగా ఉన్నప్పుడే ఉండలు చుట్టుకోవాలి. ఒకప్పుడైతే బెల్లాన్ని మిక్సీ పట్టేవారు కాదండి. కత్తిపీటతో దాన్ని కూరలా చేసి సున్నిపిండిలో కలిపేవారండి. తరువాత వాటిని ఉండల్లా చుట్టేవారు. అలా ఉండల్లా చుట్టిన వాటిని కాసేపు పక్కన పెట్టి తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకోవాలండి. అంతే, మినప సున్నుండలు రెడీ. ఇవి చాలా ఆరోగ్యానికి మంచివండి. మెన్స్కి అయితే చాలా బాగా ఉపయోగపడతాయి. ఈ సున్నుండలు ఆవు నేతితో చేస్తే మెన్స్కి బాగా ఉపయోగపడతాయి.
Thanks for watching. Bye bye. Video నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ నన్ను సపోర్ట్ చేయండి. Bye bye.